ఒక ఊరిలో ఒక ఆవు, ఒక చిన్న పిల్ల ఉండేవి. అవి రోజంతా తిరిగి ఆహారం మేస్తూ ఎంతో సంతోషంగా ఉండేవి. ఒకరోజు గడ్డి కోసం అడవిలోకి వెళ్తానని చెప్పి చిన్న పిల్లని ఇంటి దగ్గర పెట్టి వెళుతుంది. ఆహారం మేస్తూ అలా అడవిలో సంచరిస్తూ ఉంటుంది. ఆ ఆవుని దూరం నుంచి ఒక సింహం గమనిస్తూ ఉంటుంది. ఒకానొక టైంలో అకస్మాత్తుగా దాని మీదకి దాడికి దిగుతుంది. అప్పుడు ఆ ఆవు ఇట్లా నా దగ్గర ఇంటి దగ్గర ఒక చిన్న పిల్ల ఉంది, వెళ్ళి చెప్పేసి వస్తాను అని దానికి చెప్పేసి ఇంటికి బయలుదేరి వెళ్తుంది. మార్గమధ్యంలో దానికి ఎలా చెప్పాలని ఆలోచించుకుంటూ ఇల్లు చేరుతుంది. అప్పుడు ఆ పిల్లకి నేను మళ్ళీ వస్తానమ్మా అని చెప్పి తిరిగి అడవికి వెళ్తుంది. అప్పుడు ఆ సింహం దాని మంచితనాన్ని మెచ్చి, దాని మనస్తత్వాన్ని మెచ్చుకొని అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. అప్పుడు ఆవు తిరిగి ఇంటికి వచ్చి ఆ చిన్నపిల్లతో సంతోషంగా ఉంటుంది. అవి రెండు ఎంతో సంతోషంగా అడవి మొత్తం తిరిగి ఆహారాన్ని మేస్తూ ఉంటాయి.